ప్రేక్షకులందరికి నమస్మాంజలి శుక్లాంభరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్ర గజజన పద్మాగం గజాన అనేక దాంతం ఓం శ్రీ గురుభ్యో నమ మనము ఇప్పుడు ఆగస్టు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ఆగస్ట్ ఆగస్టు నెలలో ఈయన జూన్ జూలై ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలయ్యింది శ్రావణ మాసం జూన్ ఇరవై ఆరు మొదలయ్యి ఆగస్ట్ ఇరవై మూడు వరకు శ్రావణ మాసం నడుస్తుంది శ్రావణ మాసం అంటే స్త్రీలందరికీ చాలా మంచి మాసం చాలా వరలక్ష్మి పూజలు లక్ష్మీ పూజలు మంగళగౌరీ పూజలు వాయినాలు పేరంటాలు చాలా అందంగా చాలా అర్హాసంగా జరుపుకుంటారు స్త్రీలందరూ అందులో కొత్తగా పెళ్ళైన స్త్రీలుంటే వాళ్ళకి శ్రావణ మంగళవారం చాలా బాగుంటాయి ఇది భక్త సౌభాగ్యం కోసం శ్రావణ మంగళవారం రోజు స్త్రీలందరూ చేస్తారు ఈ శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా సంతోషంగా చాలా ఆహ్ ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుంది దైవ కార్యాలు మహా వరలక్ష్మి పూజలతో స్త్రీలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు ఈ నెలలో ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలు కదా శ్రావణ ఇరవై ఇరవై ఈసారి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం శుక్రవారంతోనే మొదలైంది ఐదు శ్రావణ ఐదు శుక్రవారాలు శ్రావణ మాసంలో వచ్చాయి ఈ ఐదు శుక్రవారాలు మహాలక్ష్మి దేవిని పూజించి పరమాన్నం మనకు తోచింది నైవేద్యం పెట్టడం వల్ల మహాలక్ష్మి మహాలక్ష్మీదేవి అనుగ్రహం స్త్రీలందరికీ కలుగుతుంది శ్రావ ఎనిమిది ఆగస్ట్ ఎనిమిదో తారీఖున వరలక్ష్మి వ్రతము జూలై ఇరవై తొమ్మిదిన శ్రావణ మంగళవారం నోములు స్టార్ట్ అవుతాయన్నమాట ఆ వరలక్ష్మి వ్రతం ఇరవై ఎనిమిదో తారీఖున ఉంది తొమ్మిదో తారీఖున రాఖీ పౌర్ణమి జంజాల పౌర్ణమి ఉంటుంది కృష్ణాష్టమి పదహారో తారీఖు జూ ఆగస్ట్ లో వచ్చింది ఈసారి వినాయక చవితి కూడా ఆగస్టు నెలలోనే వచ్చింది ఎందుకంటే ఇరవై మూడు వరకు శ్రావణ మాసం ఉండి ఇరవై నాలుగో తారీఖున భాద్రపద మాసం మొదలవుతుంది ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి వస్తుంది అంటే ఈ ఆగస్ట్ నెల అంతా అమ్మవారి మహాలక్ష్మీదేవి పూజలు గణపతి పూజలతో అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి దైవ దైవ సన్నిధిలో కాలం గడుపు గడుపుతారని చెప్పవచ్చు ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ శ్రావణ మంగళవారం నోములు శ్రావణ శుక్రవారం నోములో నోచి వరలక్ష్మి దేవి అనుగ్రహానికి మాత్రలు కాగలరని అనుకుంటున్నాను ఆగస్టు మాస ఫలితాల్లో ముందుగా మేషరాశి మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు భరణి నాలుగు పాదాలు కృతకు ఒక పాదం ఉంటాయి మేషరాశికి అధిపతి కుజుడు ఇప్పుడు రవి ప్రస్తుతం కర్కాటక రాశిలో సం సంచరిస్తున్నారు పదిహేడో తారీఖు ఆగస్టు పదిహేడో తారీఖున రవి సింహరాశిలోనికి ప్రవేశిస్తారు అట్లాగే ఇరవై ఒకటి ఎనిమిదో తారీఖున శుక్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు మేషరాశిని లగ్నంగా తీసుకుంటే తృతీయంలో అంటే మిదన శుక్రుడు గురువు కర్కాటకంలో బుధుడు రవి సింహంలో కేతువు కన్యలో కుజుడు కుంభంలో రాహువు సంచరిస్తు శనిలో మేనంలో శని సంచరిస్తున్నారు ఒకటో ఒకటి ఆగస్టు నాటికి అయితే సూర్యుడు కర్కాటక సంచారంలో ఉండడం సూర్యుడు మేషాత్తు నాలుగో ఇంట్లో సంచరిస్తున్నాడు మేషం లగ్నంగా చేసుకుంటే సూర్యుడు నాలుగో ఇంట్లో సంచరిస్తున్నాడు ఇది వీళ్ళకి చాలా మంచిది ప్రభుత్వ ఉద్యోగం కావాలని అనుకుంటున్న వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగం కోసం కష్టపడి చదువుతున్న వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశం వారు కొంచెంగా కష్టపడితే ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది అలాగే ప్రభుత్వంతో గవర్నమెంట్ తో కాంట్రాక్ట్లు చేసే వాళ్ళకి మంచి మంచి సమయం వీళ్ళకి గవర్నమెంట్ కాంట్రాక్ట్లు కూడా వచ్చే అవకాశం ఉంది లో పుట్టిన వాళ్ళకి అలాగే ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు వీళ్ళకి గవర్నమెంట్ తో సంబంధం ఉన్న అందరికీ కూడా ఈ మాసం చాలా మంచి జరుగుతుంది అని చెప్పొచ్చు ఉద్యోగస్తులైతే కొత్తగా ఏదైనా నేర్చుకోవడము దాంట్లో వాళ్ళ నైపుణ్యాన్ని చూపించడము చెయ్యాలి కుటుంబంలో చాలా మంచి సంబంధాలు ఉంటాయి కుటుంబ స్థాయికి తగినటువంటి సంబంధాలు వీరు మెయింటైన్ చేయగలుగుతారు ఈ మాసంలో అలాగే వీళ్ళకి ఇది వరకు ఉన్న సంబంధాలు కూడా మంచి మెరుగుపడతాయి అన్నమాట ప్రత్యర్థులతో మాత్రం వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి విద్యార్థులకి ఆరోగ్య విషయంలో కొద్దిగా ఏమైనా తేడాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక విద్యార్థులు ఆరోగ్య విషయంలో శ్రద్ధ చేసుకొని అప్పుడు వాళ్ళ చదువు కార్యక్రమాలని పెట్టుకోవాలి శుభకార్యాలు చేస్తారు ఈ రాశిలో వాళ్ళు ఈ రవి నాలుగో ఇంట్లో ఉండడం వల్ల ప్రభుత్వ ప్రయాణ లాభాలు ఉంటాయి సమాజంలో గుర్తింపు ఉంటుంది మాటకు విలువ పెరుగుతుంది వీరి మాటకు విలువ పెరుగుతుంది అనమాట కళాకారులకి మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది అంటే ఇప్పుడు వాళ్ళ ప్రతిభ బయటకు వస్తుంది అనమాట అందుకని కళాకారులు ఈ మాసంలో జాగ్రత్తగా వాడికి వచ్చిన అవకాశాలని వినియోగించుకోవాల్సిందిగా సూచన ఇంకా వీళ్ళు విలువైన ఆభరణాలు కొంటారు ఆ అలాగే విందువైన వస్తువులన్నీ కూడా కొంటారు మేషరాశి వారు ఇక ఈ మాసంలో శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం వస్తుంది అలాగే శ్రావణ శుక్రవారాలు కూడా మహాలక్ష్మి దేవి పూజ చేయడం వల్ల మహాలక్ష్మి దేవితో ఆ మా అనుగ్రహం పొందాలి అంటే నా ఐదు శుక్రవారాలు వచ్చాయి శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు ఉదయాన్నే లేచి తల స్నానం చేసి దేవిని శక్తి కొలది పూజించి పళ్ళు పలమో వాళ్ళతో వచ్చి కలిగి శక్తి కొలది అమ్మవారికి నివేదన చేయడం వల్ల ఈ రాశి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది అలాగే రాఖీ పూర్ణిమ అలాగే మా ఆగస్ట్ చివరి చివరి ఇరవై ఏడో తారీఖున గణపతి గణ వినాయక చవితి వచ్చినాయి కనుక ఈ ఈ ప్ర ఈ రాశి వారందరూ కూడా మహాలక్ష్మి దేవిని గణపతిని పూజించి సర సౌభాగ్యాలు పొందుతారని సూచన తదుపరి రాశి చివరి రాశి మేనరాశి ఈ రాశికి అధిపతి గురువు మేనరాశిలో పూర్వాభాద్ర నాలుగో పాదము ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉన్నాయి ఈ రాశికి అధిపతి గురువు వీరికి పంచమంలో రవి ఉన్నారు అంటే పంచమంలో రవి అంటే సాక్షాత్తు వీరికి సహజ పంచమాధిపతి రవే అంటే మేషాన్ని లగ్నంగా చేసుకుంటే ఐదో ఇంటి కారకుడు రవే అట్లాగే వీళ్ళకి ఇప్పుడు మేనరాశి నుంచి ఐదో ఇంట్లో రవి ఉన్నారు అంటే పంచమం అంటే మంచి ఆలోచన మంత్రసిద్ధి పిల్లలు ఇవన్న ఇవన్నమాట అందువల్ల వీళ్ళకి ఈ ఈ మాసం చాలా బాగుంటుంది ఎందువలనంటే వీళ్ళు కొత్తగా వ్యాపారం చేయాలనుకుంటున్నా లేదా ఉన్న వ్యాపారాన్ని కొంచెం పెద్ద చేయాలనుకుంటున్నా ఈ ఉన్న వ్యాపారం ్రాంచ్లు ఇంకో చోట పెట్టాలనుకుంటున్నా వీళ్ళకి చాలా మంచి అవకాశం ఈ మాసంలో దొరుకుతుంది అనమాట అట్లాగే కొత్తగా ఉద్యోగానికి ప్రయత్నిస్తే వాళ్ళకి తప్పకుండా మంచి జరుగుతుంది వీళ్ళు నిర్విదంగా జాగ్రత్తగా ఇంటర్వ్యూలు ఫేస్ చేసి ఉద్యోగాలకు అప్లై చేసి తప్పకుండా వీళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఈ మాసంలో చాలా బాగున్నాయి కుటుంబంలో సహాయ సహకారాలు ఉంటాయి కుటుంబంలో అందరూ ఒక మాట మీద ఉంటారు వీళ్ళని ఎవరు ఎదిరించకుండా వీళ్ళ మాట విని వీళ్ళకి అనుగుణంగా కుటుంబ సభ్యులందరూ వెళ్లే అవకాశం ఈ మాసంలో కనబడుతుంది ఎవరైతే పోటీ పరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి విద్యార్థులు తయారవుతున్నారో వాళ్ళకి చాలా బాగుంది వాళ్ళు చక్కగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి అప్లై చేసి మంచి మార్కులు పొందగలుగుతారు అయితే కష్టపడడం మాత్రం చాలా కష్టపడాలి విద్యార్థులు పోటీ పరీక్షలను నెగ్గాలంటే కష్టపడడం తప్పనిసరిగా ఉంటుంది అలాగే తలనొప్పి మొళ్ళి నొప్పులు లాంటివి కొంచెం అనారోగ్యాలు వచ్చేటటువంటి అవకాశాలు బాగుంటాయి ఇంకా వీళ్ళకి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది ఏ రకంగా ఏ రకంగా ఆదాయాలు పొందాలనుకుంటున్నారో ఆ రకంగా ఆదాయాలు పొందుతారు అందువల్ల అన్ని రకాలుగా ఆర్థికంగా బాగుంటుంది దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది అయినా కూడా ఇబ్బంది ఏం లేదు వీళ్ళెన్నో పుణ్యకాదయాలు చేస్తారు లేదా చేసేవాట్లో పాలు పంచుకుంటారు ఈ మాసంలో అందువల్ల వీళ్ళకి చాలా మంచి జరుగుతుంది అనమాట ఉద్యోగస్తులకి అభివృద్ధి ఉంది వ్యాపారస్తులకి అభివృద్ధి ఉంది అన్ని రంగాల్లో వాళ్ళకి కూడా ఈ మాసం బాగుంటుంది వీళ్ళు కూడా అన్ని వర్గాల వాళ్ళతోటి అనుబంధం పెంచుకుంటూ మీతో మేము అన్నట్టుగా వెళ్తూ ఉంటారు అలాగే వీళ్ళకి మంచి జీ జీవిత భాగస్వామితో చాలా బాగుంది ఈ మాసంలో వాళ్ళు వాళ్ళ స్పోజ్ ఎవరైతే ఉంటారో భార్య అయితే భర్త భర్త అయితే భార్య వీళ్ళిద్దరికి మంచి అవగాహన కలిగి ఇద్దరు ఒక మాట మీద వెళ్ళడం ఈ మాసంలో జరుగుతుంది ఇంకా ఇతరులతో మాత్రం ఇతరులు దెబ్బలాడుకుంటుంటే మాత్రం మీరు వెళ్ళి తలదోర్చుకోండి వాళ్ళ గొడవల్లో మీరు కలగజేసుకోకండి ఒక్కటే మీకు కొంచెం బ్యాడ్ జరిగే అవకాశం ఉంది కనుక ఆ విషయం వదిలేసుకోండి ఇక ఈ మాసంలో శ్రావణ శుక్రవారాలు ఐదు శుక్రవారాలు వచ్చాయి కనుక ఐదు శుక్రవారాలు మహాలక్ష్మి దేవుని పూజించడం వల్ల మీకు ఇంకా అభివృద్ధి జరుగుతుంది అలాగే గణపతిని ఇరవై ఏడో తారీఖు గణపతి వినాయక చవితి అయింది ఆ గణపతిని పూజించడం వల్ల మీరు ఇంకా మంచి ఫలితాలు పొందగలుగుతారు ఇవి ఈ ఈ మాసంలో ఆగస్టు నెల మాస ఫలితాలు జై హింద్